శ్రీకృష్ణుడు ఈ ప్రజ్ఞాశక్తిని, మనలో ఉన్నటువంటి శక్తి అన్నింటినీ మేల్కొల్పడానికి ఒక అద్భుతమైనటువంటి ధ్యానం ఇచ్చాడు. సమంకాయ శిరోగ్రీవం ధారయాన్ అచలం శిరః సంప్రేక్షే నాసికాగ్రం దిశశానవలోకయాన్ అన్నాడు. అంటే సమంకాయ శిరోగ్రీవం అంటే అర్థం ఏంటంటే, కాయ అనగా బాడీ అని అర్థం, శిరస్సు అనగా మన యొక్క హెడ్, అలాగే సమంకాయ శిరోగ్రీవం, గ్రీవం అనగా ఈ గొంతు, అంటే ఈ యొక్క త్రోట్, అంటే వెన్నెముక నిటారుగా ఉంచుకొని మెడ, వెన్నెముక మరియు ఈ గొంతుని నిటారుగా ఉంచుకొని, అంటే you should make ninety degrees angle to the ground అనమాట. ఉంచుకొని సంప్రేక్షే నాసికాగ్రం, నాసిక అంటే నోస్ అని అర్థం, దీని యొక్క అగ్రభాగం ఆజ్ఞాస్థానం, అక్కడ మనస్సు పెడుతూ శ్వాసను గమనిస్తూ ఉండాలి. అలా మినిమం రోజుకి minimum fifteen minutes in the worst case చేస్తూ ఉంటే గ్రా గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళాలి. Fifteen minutes is not enough, okay, half an hour, one hour అలా పెంచుకుంటూ వెళ్ళండి. బిగినింగ్లోనే మీకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. తద్వారా ప్రజ్ఞాశక్తి అనేది మీరు మేల్కోవడం జరుగుతుంది. ప్రజ్ఞాశక్తి మేల్కొన్నచో మీ ప్రాబ్లమ్స్ మీరే ఎలా సాల్వ్ చేసుకోవచ్చో, ఏం చేయొచ్చు అనేది అప్కమింగ్ వీడియోలో చూద్దాం. Thank you.